గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణలో నారాయణపేట అనే నారాయణపేట సభలో ఈరోజు చాలా తీవ్రమైన ఆరోపణ చేసినారు. తెలంగాణలోని ముదిరాజులు పది శాతం ఉన్నారు, వాళ్ళని మేము చాలా ఎత్తుక తిరుగుతాం, వాళ్ళ రిజర్వేషన్ చాలా చేస్తాము, సుప్రీంకోర్టులో కేసు ఉన్నది, వాళ్ళని గెలిపిస్తాము, గొప్పనైన నా అడ్వకేట్లను పెట్టి గెలిపిస్తామన్నారు. మరి బీసీఏ గ్రూప్ వాళ్ళకు అన్యాయం చేయడానికి వాళ్ళని డి గ్రూప్లో తీసుకొచ్చి డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లో కలుపుతానని ఈరోజు ప్రకటించారు, శపథం చేసారు. చాలా సంతోషం, మేము కాదంటలేము. కానీ మరి బీసీ ఏ గ్రూప్లో ఉన్నటువంటి దరిద్రమైన కులాలు, బిషప్ కులాలను ఎక్కడ చేస్తారు? వీళ్ళని ఎందులో కలుపుతారు? మరి మమ్మల్ని ఎస్సీలో కలుపుతారా, ఎస్టీలో కలుపుతారా, లేకుంటే భిక్ష పట్టుకోమని చిప్పలు ఇప్పిస్తారా మాకు? మా ఇంత అధ్వానమైనటువంటి ఈ కులాలను పక్కకు పెట్టి మా పది శాతం ఉన్నారు ముదిరాజులను సంకలెత్తుకొని మళ్ళీ మంత్రి పదవి ఇస్తా అంటున్నారు. మరి మా బీసీఏ గ్రూపులు ఉన్నటువంటి ఈ యాభై ఆరు యాభై ఏడు కులాలు ఎక్కడ చావాలి? ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ లేడు. మరి వీళ్ళకి ఏం గతి కావాలి? మా ఏ గ్రూప్ వాళ్ళకు వాళ్ళు పదకొండు మంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళకు ఎమ్మెల్యేలు, ఎంపీసీ, ఎమ్మెల్సీలు, ఎంపీలు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు. మరి వాళ్ళనే తీసుకొని వాళ్ళకి పది పది పర్సెంట్ కావాలన్నా, మరి మేము యాభై ఏడు కులాలు యాభై ఆరు కులాలు ఉన్నటువంటి పదిహేను ఇరవై శాతం ఉన్నటువంటి మా జనాభా యొక్క ఓట్లు కావాలన్నా పది శాతమే చాలు అంటే మమ్మల్ని వదిలేయండి, మా ఓట్లు అడగొద్దిగా మాకు. లేదు మా ఓట్లు కూడా కావాలంటే మమ్మల్ని ఇళ్ళలో పెట్టాడో పెట్టండి, మమ్మల్ని ఎస్సీలో చేస్తారా చేయండి, మీకు అధికారం ఉంది, మిమ్మల్ని కాదన్నాం. కానీ మా అమ్మల పూర్తిగా అన్యాయం చేసి తొక్కడానికి చూస్తే మరి మేము ఎవరికి ఓట్లు వేయాలి చెప్పండి? మీకు వద్దా మా ఓట్లు? మీకు వద్దా? అవసరం లేదా మీకు? వద్దనుకుంటే మరి అదే మాట చెప్పండి. బీసీఏ గ్రూప్లో ఆ అన్యాయం జరిగింది, బీసీఏ గ్రూప్లో కలపాలి ముదిరాజులని చాలా గొప్ప మాటలు చెప్పారు, సంతోషం. మరి మా గతి ఎంతో చూపించండి, మా మార్గం చూపించండి మాకు. మా దాంట్లో ఇప్పటికీ ఏ ప ఏ ఉద్యోగంలో లేరు మా వాళ్ళు, ఏ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక్క గ్రూప్ వన్ సర్వీస్లో అందులో ఇందులో ఇందులో లేరు. ఇప్పటికీ మాకు ఒక ఎమ్మెల్యేనా ఎవడు గతిమల్లేడు, ఎవరు లేరు. మరి అంత ధనవంతులైన కోటీశ్వరులు ఉన్నటువంటి ముదిరాలను తీసుకొచ్చి అన్యాయంగా తీసుకొచ్చి ఏ గ్రూప్లో వేసేసి ఏ గ్రూప్లను మరి గంగలు కలపండి, తీసుకుపోయి గోదావరిలో కలపండి, లేకుంటే కాళేశ్వరంలో కలపండి, పాత ఆయన చేసిపోయిండు కదా అందులో కలపండి, అట్లానే మీకు సంతోషం ఉంటుందేమో. మరి ఇంతకంటే మేము ఇంకా ఎట్లా చెప్పారు, ఏ భాషలో చెప్పమంటారు మమ్మల్ని? మీరు నారాయణపేటలో చాలా చక్కనైన ఉపన్యాసం ఇచ్చినారు, చాలా ధన్యవాదాలు. మమ్మల్ని ఏం చేస్తారో మమ్మల్ని మా మాకు కూడా జవాబు ఇవ్వండి. మా పదిహేను సీట్లు మా పదిహేను శాతంను కావాలా, ఇరవై శాతం కావాలా, లేక వాళ్ళు పది శాతం కావాలా? వాళ్ళు పది శాతం ఉన్నారు, మీరే ప్రకటిస్తున్నారు నారాయణపేట సభలో. మరి పదిన్నర ముప్పై ఉన్నర మాకు తెలియదు. మరి ఇంత జనాభా బీసీలో ఇన్ని ఇంత పర్సెంట్ మరి తక్కిన వాళ్ళు ఎక్కడ పోతారు? ఈ యాభై ఏడు కులాల శాతం పదే ఉంటుందా, పదిహేను ఉంటుందా? ఒక ముదిరాజు పది శాతం ఉంటుందా? ఉన్న దాంట్లో రెండు శాతానికి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్నో ఎన్నో ఇచ్చిండ్రు. మరి ఏం లేని వాళ్ళకి మరి మాకు బీసీలో ఎందుకు కలిపారు ఏ గ్రూప్లో? దరిద్రమైన కులాలనే nine seventeen ninety three nineteen సెవెంటీలో చేసినటువంటి అనంతరామన్ కమిషన్ చేసింది ఎందుకు చేసిండ్రు? ఏ కులాలు ఎక్కడ ఎట్లా ఉన్నాయి దాన్ని మొత్తం పూర్వ పూర్వోత్తరాలు చూసి వాళ్ళని ప్రాక్టికల్గా సర్వే చేసి ఊరూరు తిరిగి కులాలు గోత్రాలంతా చూసి అన్నీ చేసి వాళ్ళు జీవో తీసారు. ఇప్పుడు అవన్నీ తప్పేనా?
అంబేద్కర్ రాజ్యాంగం తప్పైనట్టు అవుతుంది కదా. ఇది ఇది మీది కాదంటే అది తప్పు కదా. మరి మేము రాజ్యాంగంలో మా దేశంలో మేము పుట్టలేదా? మేము లేమా? మేము తెలంగాణ లేమా? ఇంకో రాష్ట్రంలో ఇంకో పరదేశంలో ఉన్నామా? లేకుంటే ఇంకో కింకరాన్ని ఉన్నామా? శంకరగిరి మాన్యాల్లో ఉన్నామా మేము? శంకరగిరి అన్నం అదైనా చెప్పండి. మీకు శంకరగిరి మాన్యాలు ఏ దేశంలోనే చెప్పండి. మీకు ఈ ఇంతకంటే చెప్పడము మాకు అసాధ్యమవుతుంది. మీరు మా మీద ఏ కనికరిస్తారో మీకు మాకు జవాబు ఇవ్వండి. ధన్యవాదములు.